గుంటూరు ప్రజలందరికీ నమస్కారం సో ఇప్పుడు మనము వినాయక చవితి పండగ సెలబ్రేట్ చేయబోతున్నాము దానికి సంబంధించి పండా ఎరక్ట్ చేస్తున్న వాళ్ళు కానీ తర్వాత ఆ వినాయక మళ్ళీ నిమజ్జనం తీసుకుని ప్రోత్సరణ వెళ్తున్నప్పుడు గానీ నిమజ్జనం చేస్తున్నప్పుడు కానీ కొన్ని సూచనలు పాటించమని చెప్పేసి మన నిబంధనలు వేస్తున్నాము పోలీస్ తరఫు నుంచి అది ఫస్ట్ మీరు పండుగ ఎరక్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఫైర్ సర్వీస్ తరఫున పర్మిషన్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా కమిటీ మెంబర్స్ ఆ పండాల్లో ప్రెసెన్స్ మార్నింగ్ టైమ్ టైమ్ ఖచ్చితంగా ఉండాలి తర్వాత డీజే సిస్టమ్ డీజే సిస్టమ్ మన ఫిఫ్టీ డెసిబల్స్ అని చెప్పి దాని లోపలికే యూస్ చేయాలి లేకపోతే మీరు డీజే సిస్టమ్ చేసి టీమ్ మరి ట్రెడిషనల్ గా వేసుకున్నా అది ఇంకా మంచిది సో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎవరు కూడా ఇబ్బంది జరగకూడదు తర్వాత మీరు ప్రొసెషన్ చెప్తున్నప్పుడు కూడా తాగేసి ఎవరైనా కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టారంటే వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోబడతాయి అదేవిధంగా ఇమర్షన్ మీరు ఎక్కడ ఆ నిమర్జనం చేస్తున్నారో ఆ నిమజ్జనం వెళ్తున్న రూట్ గురించి ముందే మీరు ప్లాన్ తీసుకోవాలి మన సెకండ్ క్లాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి దానికన్నా ఎక్కడ రూట్ మనం ఇస్తున్నాము పోలీస్ ఇస్తున్నామో ఆ రూట్ లో ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము అదే విధంగా నైట్ టైం కూడా నైట్ టెన్ నుంచి సిక్స్ వరకు ఎలాంటి సౌండ్ కూడా మనం వాడకూడదు అనేది మన కండిషన్ అది కూడా మనం ఎవరు వాడకూడదు సో ఈ ఆల్ సూచనలు మీరు ఖచ్చితంగా పాటించి పోలీస్ కి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం